నా పేరు డాక్టర్ తెన్నేటి జయరాజు. నేను అగ్రరాజ్యంగా భారతదేశం అనే శీర్షికతో ఇప్పటికే 3 కార్యక్రమాలు చేశాను. ఇది నాలుగోది. ఇవాళ నేను యంగ్ ఇండియా అనే టాపిక్ మీద మాట్లాడాలనుకుంటున్నాను. యంగ్ ఇండియా అనేది ఇటీవల కాలంలో చాలా ప్రాచుర్యం చెందింది. యంగ్ ఇండియా అనేది ఇది యంగ్కి దీనికి కొంత చరిత్ర కూడా ఉంది. ఏంటంటే మనకి చరిత్రలో కాన్స్టాంటినోపిల్ అనే పేరు మనందరం విని ఉంటాము. కాన్స్టాంటినోపిల్ పతనము అనే పేరు. ఈ కాన్స్టాంటినోపిల్ ఏంటంటే క్రైస్తవ ప్రపంచానికి 1000 సంవత్సరాల క్యాపిటల్గా ఉన్నటువంటి దాన్ని ముస్లిమ్స్ దాన్ని ఓడించి వాళ్ళు కైవసం చేసుకున్నారు. కాన్స్టాంటినోపిల్ పతనం అనే పేరుతోటి మనం మామూలుగా చరిత్రలో చదువుకుంటాం. సో 1000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాన్స్టాంటినోపిల్ పతనం అయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే అటోమన్ సామ్రాజ్యం వచ్చింది. అటోమన్ సామ్రాజ్యం కూడా 1000 సంవత్సరాల పాటు ఇంచుమించు 1000 సంవత్సరాల పాటు ఈ ముస్లిం ప్రపంచానికి క్యాపిటల్గా ఉండేది. అది కాలక్రమేణా ఏమైందంటే అది క్షీణించి ఒక దశకు వచ్చింది. దానికి అప్పుడు పేరు ఏమని పెట్టారంటే సిక్ మ్యాన్ ఆఫ్ యూరోప్ అని పేరు పెట్టారు. సో ఈ సిక్ మ్యాన్ ఆఫ్ యూరోప్ని సంస్కరించడానికి కెమల్ పాషా అనే ఒక నాయకుడు ఈ టర్కీ దేశాన్ని సంస్కరించాలని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే దానికి యంగ్ టర్క్స్ అనేటటువంటి పేరు పెట్టి యంగ్ టర్కీ, సో టర్కీలో సంస్కరణలు ప్రారంభించాడు. సో ఈ యంగ్ టర్క్లు అలాగే ఈ యంగ్ ఇండియా అనే పేరుతో మన స్వతంత్ర పోరాటంలో గాంధీ గారు యంగ్ ఇండియా అనేటటువంటి పత్రికను ఏర్పాటు చేశారు. సో ఆ విధంగా యంగ్ is old చాలా కాలం నుంచి మాటని వాడుతున్నారు. ఇప్పుడు మన మోడీ గారు ఈ యంగ్ ఇండియా అనేటటువంటి దాన్ని, తర్వాత డెమోగ్రాఫిక్ డివిడెండ్ అనేటటువంటి పదం కూడా ఈ మధ్య బాగా పాపులరైజ్ అయ్యింది. సో దాని మీద నేను ఇవాళ మాట్లాడతాను. సో భారతదేశంలో యంగ్ పాపులేషన్ 25 సంవత్సరాలకు లోపులో ఉన్నటువంటి పిల్లలు భారతదేశ జనాభాలో 50% ఉన్నారు. 50% మంది 25 సంవత్సరాల లోపులో ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు.
35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు 65% మంది ఉన్నారు. అంటే మన దేశంలో వృద్ధుల సంఖ్య తక్కువ, పిల్లల సంఖ్య చాలా ఎక్కువ. ఇది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. మన ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి అని అంటే ఆధారపడేటటువంటి జనాభా తక్కువ ఉండాలి, ఉత్పాదక శక్తిలో ఉన్నటువంటి జనాభా ఎక్కువ మంది ఉండాలి. సో అభివృద్ధి చెందిన దేశాల్లో ఏంటంటే ఆధారపడేటటువంటి జనాభా తక్కువ మంది ఉంటారు, ఉత్పాదక శక్తిలో ఉన్నటువంటి జనాభా ఎక్కువ మంది ఉంటారు. సో ఎక్కువ మంది పిల్లలు ఉన్నటువంటి సమాజం అంటే డిపెండెంట్ పాపులేషన్ ఎక్కువ ఉంటే వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం అనేది చాలా చాలా పెద్ద, దేశానికి చాలా పెద్ద భారం అని అనకూడదు కాబట్టి అది చాలా పెద్ద కర్తవ్యం, దేశానికి చాలా పెద్ద కర్తవ్యం. దాన్ని నెరవేర్చాలని అంటే చాలా ఎక్కువ ఇన్పుట్స్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. 25 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు 50% మంది ఉన్నారు అని అంటే ఇంచుమించు ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ వచ్చేటటువంటి వయసు ఏంటి? మనకి నార్మల్గా 18 సంవత్సరాలు నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుందాం. 18 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయితే 60-65 సంవత్సరాల దాకా పనిచేయచ్చు, 70 సంవత్సరాల దాకా కూడా పనిచేయచ్చు. సో ఇది వర్కింగ్ పాపులేషన్. సామాన్యంగా అనుభవం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. యంగ్ ఇప్పుడు విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ పెట్టారు. స్టీల్ ప్లాంట్ పెట్టినప్పుడు స్టీల్ ప్లాంట్ నిర్మించడానికి కానీ, ఆ స్టీల్ ప్లాంట్ని తో పని చేయించడానికి కానీ అనుభవజ్ఞులు కావాలి. అనుభవం అనేది వెంటనే కాలేజీలో డిగ్రీ పొందగానో లేకపోతే ఒక ఇన్స్టిట్యూట్లో ఒక సర్టిఫికెట్ పొందగానో వచ్చేటటువంటిది కాదు. ఎన్నో సంవత్సరాలు పనిచేస్తే వచ్చేది అనుభవం. ఈ అనుభవజ్ఞులు కొంతమంది ఉంటే మిగిలిన వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడానికి, శిక్షణ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మనకి నిజం చెప్పాలంటే ఈ ఏజ్డ్ పాపులేషన్ అనేవాళ్ళు చాలా పెద్ద ఎసెట్ వాస్తవంగా. కానీ మరి ఎందుకనో నాకైతే అర్థం కాలేదు, కానీ చిన్నపిల్లలే పెద్ద ఎసెట్ అని చెప్పుకుంటున్నారు. అది అంటే వాళ్ళు బాలలు భావి పౌరులు అనేది కరెక్ట్, ఫ్యూచరు వారిదే. అయితే వారిని తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మరి మనదే కదా, పెద్దలైనటువంటి వాళ్ళదే కదా. వాళ్ళని తీర్చిదిద్దితే తప్ప వారు ప్రయోజకులు కారు. వాళ్ళని ప్రయోజకులుగా తయారు చేయాల్సినటువంటి బాధ్యత పెద్దవాళ్ళైన మన మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ డేటా తీసుకున్నట్లయితే భారతదేశంలో పేదరికము, తర్వాత అక్షరాస్యత ఇలాంటి అంశాలను తీసుకుంటే చాలా బాధాకరమైనటువంటి విషయాలు కొన్ని తెలుస్తున్నాయి. ఏంటంటే పేదరికము ఆఫ్రికాలో సూడాన్ దేశం కన్నా అధ్వానంగా ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. సూడాన్ దేశం అంటే అది సెంట్రల్ ఆఫ్రికాలో చాలా చాలా పేదరికంలో ఉన్నటువంటి దేశం. అలాంటి దేశము మనకన్నా మెరుగైన పరిస్థితుల్లోకి ఎదిగింది. అంటే మనము చాలా వెనకబడి ఉన్నాము అనేటటువంటి విషయాన్ని మనం విస్మరించకూడదు. మానవ అభివృద్ధి అనేటటువంటిది ఏంటంటే, మానవుల అభివృద్ధి అనేది ఏంటంటే కేవలము ఆర్థికపరమైన అంశం మాత్రమే కాదు, ఇందులో చాలా అంశాలని కలిపి పెట్టారు. ఈవెన్ హెల్త్ అనేటటువంటి దాన్ని డిఫైన్ చేసినప్పుడు అంటే ఏమని చెప్పారంటే, health is defined as physical, mental, social wellbeing, not merely any absence of disease or infirmity. ఏమిటి? Physical, mental and social wellbeing, not merely absence of any disease or infirmity అన్నారు హెల్త్ని డిఫైన్ చేసేటప్పుడు. సో హెల్త్కి కాన్సెప్ట్ ఎలా పెట్టారనంటే, అంటే బిడ్డ తల్లి గర్భంలో ప్రవేశించినప్పటి నుంచి మరణించేంత వరకు కూడా ఈ హెల్త్ అనేదాన్ని వాళ్ళని మానిటర్ చేయాలి, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు క్రియేట్ చేయాలి అని హెల్త్ కాన్సెప్ట్ చెప్తుంది. హెల్త్ కాన్సెప్ట్ WHO వాళ్ళ హెల్త్ కాన్సెప్ట్. అలాగనే అభివృద్ధి, మానవ అభివృద్ధి అనేటటువంటి దాన్ని అంశాన్ని మనం తీసుకుంటే మానవ అభివృద్ధిలో ఏమున్నాయి అని అంటే విద్య అనేది ఒకటి, తలసరి ఆదాయం అనేది ఇంకొకటి, తలసరి ఆదాయం, తర్వాత ఆరోగ్యం అనేది ఇంకోటి, అంటే జీవన ప్రమాణం, ఎన్నాళ్ళు జీవించగలుగుతున్నాము అనేటటువంటి అంశాన్ని తీసుకుని, అలాగా కొన్ని కొన్ని పారామీటర్స్ని తీసుకొని అప్పుడు ఈ మానవ అభివృద్ధిని లెక్క కట్టారు. అలా లెక్క కట్టినప్పుడు భారతదేశము ఎక్కడ ఉందంటే 134వ స్థానంలో ఉంది. 134వ స్థానంలో ఉంటే అది మనము అభివృద్ధి అని చెప్పగలమా? ఖచ్చితంగా మనం చాలా వెనకబడి ఉన్నామని చెప్పుకోక తప్పదు. మరి ఇటీవల కాలంలో మనం వింటున్నది ఏంటి? భారతదేశ ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానంలో ఉంది ప్రపంచంలో, అది మూడో స్థానంలోకి వెళ్తుంది, కొద్ది రోజుల్లోనే రెండో స్థానంలోకి వెళ్తుంది, ఆ తర్వాత మొదటి స్థానంలోకి వస్తుంది అని మన చెప్తున్నారు. ఆర్థిక వ్యవస్థ వేరు, మానవ అభివృద్ధి వేరు. మానవ అభివృద్ధి అనేది అసలైన గీటురాయి. మానవుల అభివృద్ధి అనేది అసలైన గీటురాయి తప్పితే ఒకళ్ళ ఇంట్లో చాలా బంగారం ఉంటే, లేకపోతే ఒకళ్ళ ఇంట్లో చాలా వెండి ఉంటే, అది లేకపోతే ఒక 100 ఎకరాల భూమి ఉంటే వాళ్ళ దగ్గర అది అలా డెవలప్ అయినట్టుగా లెక్క వేయడానికి ఒప్పుకోదండి, శాస్త్రం ఒప్పుకోదు. కేవలము ధనం కలిగి ఉంటేనే వాళ్ళు అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు అని అనడానికి అవకాశం లేదు. చాలా అంశాలని మనం పరిగణలోకి తీసుకోవాలి. అలాగే ఈ మాల్ న్యూట్రిషన్ అంటే ఆహార లోపం అనే దాన్ని తీసుకుంటే కూడా మన దేశంలో ఆహారపు కొరత అంటే కొంతమందికి చాలా ఆహారం అవైలబుల్ అవుతుంది, వాళ్ళకి ఏది కావాలంటే అది దొరుకుతుంది. విదేశాల నుంచి వచ్చిన ఇవాళ రోజున చాలా తిండి పదార్థాలు విదేశాలకి కూడా వస్తున్నాయి మనకి. సో కనీసపు ఆహారం లభించినటువంటి కోట్ల సంఖ్యలో ఉన్నారు. తర్వాత అలాగే తల్లులు మదర్స్లో రక్తహీనతను కూడా తీసుకుంటే, ఎందుకంటే రక్తము సరైన పాళల్లో లేకపోయినట్లయితే తల్లిలో గర్భంలో బిడ్డ పెరుగుదల సమంగా ఉండదు. సో తల్లుల్లో చాలా రక్తహీనత ఉందని కూడా గమనించడం జరిగింది. అదొక ఇండికేటర్. అలాగా హంగర్ ఇండెక్స్ అని కూడా ఒక ఇండెక్స్ని చూశారు. ఆ హంగర్ ఇండెక్స్లో కూడా మన దేశం చాలా వెనుకబాటు చూపిస్తూ ఉంది. ఇవన్నీ చూపించడం వల్లే ఒకవైపున మూడవ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందిందని చెప్తున్న వాళ్ళే, చెందుతుందని చెప్తున్న వాళ్ళే ఇంకోవైపున ఏం చెప్తున్నారు, 80 కోట్ల మందికి ఉచితంగా 5 సంవత్సరాల పాటు రేషన్ ఇస్తామని చెప్తున్నారు. మరి దేశం అభివృద్ధి చెందిపోయినట్లయితే, మూడవ స్థానానికి ఎదిగిపోయినట్లయితే 80 కోట్ల మందికి ఉచితంగా ఈ రేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడిందండి? Young India. So young India అంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ దేశం చాలా గొప్ప భవిష్యత్తు ఉందని చెప్పడం అనేది సరిపోదు.
భవిష్యత్తు ఉండాలి అని అంటే వాళ్ళకి కావలసినటువంటి ఈ సౌకర్యాలు, ఈ గృహాలు, తర్వాత నివాస ప్రదేశము, ఆట స్థలము, తర్వాత పాఠశాలలు, మంచి నాణ్యత కలిగినటువంటి విద్య. విద్యలో నాణ్యత లేదు అనేటటువంటి విషయాన్ని చాలామంది చాలా సందర్భాల్లో చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే మన గ్రాడ్యుయేట్స్ వీళ్ళు టెస్ట్లకు వెళ్ళినప్పుడు మన గ్రాడ్యుయేట్స్కి సరైనటువంటి పెర్ఫార్మింగ్ ఎబిలిటీస్ లేవు అని చెప్తున్నారు. అందుచేత ఏంటంటే మన విద్యలో లోపాలు చాలా ఉన్నాయి. నిన్న నేను ఆ విషయం మీద కూడా మాట్లాడాను, అది కూడా మీరు చూడొచ్చు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి విద్యలో మాట్లాడాలనంటే చాలా పెద్ద టాపిక్ అది, చాలా విషయాలు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అందులో ప్రాక్టికల్ విద్య గురించి నేను ఎక్కువ మాట్లాడాను. యాజ్ ఎ డాక్టర్గా మేము నేర్చుకునే దాంట్లో ఎక్కువ ప్రాక్టికల్ నాలెడ్జ్ మాకు ఉంటుంది అనే విషయాన్ని కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విద్యలో ఉండేటటువంటి లోపాలని సవరించాల్సినటువంటి బాధ్యత చాలా పెద్ద, చాలా పెద్ద బాధ్యత అది. అదేవిధంగా చదువుకున్న వాళ్ళకి ఉపాధి కల్పించడం. ఉపాధి ఇప్పుడు మనిషి యొక్క సామర్థ్యం చాలా పెరిగింది, మనుషుల సామర్థ్యం చాలా పెరిగి అభివృద్ధి చెందిన దేశాల్లో ఒక పెద్ద మార్పు ఒకటి చూస్తున్నాం మనం. ఆ మార్పు ఏంటంటే అర్బనైజేషన్. ప్రజలు చాలామంది పట్టణాల్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు, పట్టణాల వైపుకి మైగ్రేట్ అవుతున్నారు. అది మనం కూడా మన దేశంలో కూడా మనం చూస్తున్నాం. ఇటు ఢిల్లీ, బొంబాయి, కలకత్తా, బెంగళూరు, హైదరాబాదు నగరాలు తీసుకున్నట్లయితే జనాభా రోజు రోజుకి చాలా పెద్ద ఎత్తున పెరిగిపోతుంది. అది ఎవరో చెప్తే పెరుగుతున్న కాదు, అది సహజమైనటువంటి మార్పు. ఆ సహజమైన మార్పు ఏంటి? అవకాశాలు. అక్కడ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతారు. విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు, ఆరోగ్యపరమైనటువంటి ఆసుపత్రులు, రవాణా సదుపాయాలు, ఇలాంటి అనేకమైనటువంటి సదుపాయాలను దృష్టిలో పెట్టుకొని అక్కడికి పోతూ ఉంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి మార్పే. మన దేశంలో ఇది చాలా నెమ్మది నెమ్మదిగా జరుగుతూ వస్తూ ఉంది. కొన్ని పట్టణాలు అసలు ఇప్పటికే ఓవర్ క్రౌడింగ్ అయిపోయింది, చాలా ఎక్కువ జనాభా అయిపోయారు. సో దీనికి ఇంకా జనాభాని పెంచుకుంటూ పోదామా? ఆ సిటీల్లో కోట్ల కోట్ల సంఖ్యలో జనాభా పెరిగిపోతే ఆ కోట్ల సంఖ్యలో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించగలిగేటటువంటి పరిస్థితిలో ఉన్నామా? ఎవరైనా కల్పించగలరా? సో దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? చిన్న పట్టణాలు కూడా, చిన్న చిన్న పట్టణాలను కూడా అభివృద్ధి చేయాలి. అది కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి. సో రాబోయే తరాలకి, అంటే ఇప్పుడున్నటువంటి యంగ్ పీపుల్కి, వాళ్ళు పెద్ద అయ్యి వాళ్ళు పెళ్ళిళ్ళు వచ్చి పిల్లలకని కుటుంబాలను ఏర్పాటు చేసుకునే వయసు వచ్చేటప్పటికి వాళ్ళకి అవసరాలు చాలా చాలా ఎక్కువ అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్లానింగ్ చేయకపోయినట్లయితే చాలా చాలా విపత్కరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే పిల్లలు పుట్టారు, పెరిగారు, చదువుకున్నారు. చదువుకున్న తర్వాత వాళ్ళకు ఉపాధి కావాలి కదా. ఉపాధి కావాలి. ఉపాధి లేకపోతే వాళ్ళు ఎలా జీవిస్తారు? వీళ్ళు ఉచితంగా బియ్యం ఇస్తాము, ఉప్పు ఇస్తాము, లేకపోతే మీకు నెల నెల నిరుద్యోగ భృతి ఇస్తాము అనేది ఈ కాన్సెప్టు ఎమర్జెన్సీ సమయంలో మనము చాలా చర్యలు చేపడుతూ ఉంటాం. ఒక పెద్ద తుఫాను, లేకపోతే ఒక భూకంపము, లేకపోతే పంటలు పండకపోవడము, లేకపోతే మొన్న వచ్చినటువంటి కరోనా లాంటి వ్యాధి వచ్చినప్పుడు కానీ, యుద్ధాలు సంభవించినప్పుడు కానీ, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలా ఎమర్జెన్సీగా మనం చాలా పనులు చేయాల్సి ఉంటుంది. దానికి ఎవరు బాగా చేయగలుగుతారో అని అన్నప్పుడు ఎవరు బాగా చేయగలుగుతారు? ఎవరైతే దానికి సిద్ధపడి ఉంటారో. ఇలాంటి ప్రాబ్లమ్ ఇవాళ కాకపోతే రేపైనా రావచ్చు, రేపు కాకపోతే మరొకసారైనా రావచ్చు. అలా వచ్చినప్పుడు ఏం చేయాలి అనే దానికి సిద్ధపడి ఉండాలి, ప్రిపేర్డ్గా ఉండాలి మనం. సో అలాగే మన ప్రజలు, మన జనాభా పెరుగుతున్నారు. ఈ పెరిగే జనాభాకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఇవాళ సౌకర్యాలు కల్పించాము అన్నట్టు సరిపోదు, రాబోయే రోజులకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాలి రాబోయే రోజులకి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలందరూ పెద్దోళ్ళు అవుతారు కదా. సో ఆ విధంగా మన సౌకర్యాలు కల్పిస్తేనే ఈ యంగ్ ఇండియా తర్వాత ఈ డివిడెండ్, డెమోగ్రాఫిక్ డివిడెండ్ అనే దానికి నిజమైనటువంటి అర్థం మనం సఫలీకృతం చేసిన వాళ్ళం అవుతాం. ఆ విషయాన్ని పట్టించుకోకుండా మనం ప్రపంచంలో అతిపెద్ద జనాభా కలిగిన దేశమనో, అతిపెద్ద డెమోక్రసీ అనో, ప్రజాస్వామిక వ్యవస్థ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటే సరిపోదు. మనము మన భావితరాలకు కావలసినటువంటి సౌకర్యాలని ఏర్పాటు చేయడంలో మనం చాలా ఎక్సర్సైజ్ చేసి దానికి కావలసినటువంటి పరిస్థితుల్ని ఏర్పాటు చేయాలనే విషయాన్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరిగింది. ధన్యవాదాలు.